Hi friends, welcome to our channel. ఈ సంక్రాంతి పండక్కి రెగ్యులర్గా చేసుకునే చక్కెరతో కజ్జికాయలు కాకుండా ఇలా డ్రై ఫ్రూట్స్ ఇంకా బెల్లం కలిపి ఒక్కసారి కజ్జికాయలు చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. నార్మల్ పప్పులతో ఎక్కువగా మైదా వేసి కజ్జికాయలు చేస్తూ ఉంటారు కదండి. అలా కాకుండా డ్రై ఫ్రూట్స్, బెల్లం ఇంకా గోధుమ పిండితో చాలా క్రిస్పీగా కజ్జికాయలు ఎలా చేసుకోవాలనేది చూపించానండి. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. ఈ కజ్జికాయలను అయితే ఎవరైనా కూడా హ్యాపీగా తినేయచ్చండి. షుగర్ ఉండే వాళ్ళైనా ఇంకా డెలివరీ అయిన బాలింతలు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు కూడా హ్యాపీగా తినేయచ్చండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఈ కజ్జికాయల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి వీడియో అయితే చూసేయండి. ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఏదైనా ఒక కప్పు తీసుకొని ఆ కప్పుతో ఒక రెండు కప్పుల బాదం పప్పులు అయితే వేసుకోండి. మీకు అచ్చం బాదం పప్పులు వద్దనుకుంటే ఒక కప్పు బాదం పప్పులు, ఒక కప్పు జీడిపప్పులు కూడా వేసుకోవచ్చండి. ఇంకా మీకు ఇష్టం ఉంటే మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చండి. అంటే like pumpkin seeds, watermelon seeds, ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్, ఇలా ఏవి ఉంటే అవైతే వేసుకోవచ్చండి. బాదం పప్పుల్ని వేసిన తర్వాత గ్యాస్ని పూర్తిగా సిమ్లో పెట్టేసి వాటిని అయితే బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. అవైతే డ్రై రోస్ట్ అవుతూ ఉంటాయి. ఈ లోపు అయితే ఎండు కొబ్బరిని అయితే తురుముకుందామండి. దానికోసమైతే ఇక్కడ నేను ఒక రెండు మీడియం చిప్పలు ఎండు కొబ్బరి అయితే తీసుకున్నాను. ఇప్పుడు వాటిని అయితే కొబ్బరి తుడుము పట్టుకునే దాంతో తురుము అయితే పట్టుకోవాలండి. కొబ్బరి తుడుము పట్టుకునేటప్పుడు పెద్ద హోల్స్లో కాకుండా సన్నగా హోల్స్ ఉంటాయి కదా, దాంట్లో అయితే కొబ్బరిని తుడుము పట్టేసుకోండి. అలాగే బాదం పప్పుల్ని కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా డ్రై రోస్ట్ అవ్వనివ్వాలండి. బాదం పప్పులు వేగడానికైతే దాదాపుగా ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు అయితే టైం పడుతుందండి. బాదం పప్పులు వేగిన తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా బాదం పప్పుల పైన కొద్దిగా కలర్ చేంజ్ అవుతుందండి. ఇలా కలర్ చేంజ్ అయ్యి బాదం పప్పులు చిట్లుతున్న టైంలో గ్యాస్ని అయితే ఆఫ్ చేసేసేయండి. గ్యాస్ని ఆఫ్ చేసిన తర్వాత కూడా బాదం పప్పుల్ని ప్యాన్లోనే ఉంచుకొని కొద్దిసేపు కలుపుకుంటూ ఉండండి. అలాగే నేను కొబ్బరిని కూడా తురిమేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా మనం వేయించుకున్న బాదం పప్పుల్ని కూడా కొద్దిసేపు అయితే చల్లారనిచ్చి, చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని కచ్చాపిచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకునేటప్పుడు మిక్సీని ఒకేసారి ఎక్కువ స్పీడ్లో తిప్పేశారంటే బాదం పప్పులు అయితే పౌడర్ అయిపోతాయండి. అలా కాకుండా మిక్సీని ఆన్ చేసుకుంటూ ఆఫ్ చేసుకుంటూ పలుకులు పలుకులు ఉండేలాగా మిక్సీ పట్టేసుకోండి.
ఇప్పుడు కొబ్బరి వేయించుకోవడం కోసం మళ్ళీ గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకొని నెయ్యిని కరగనివ్వండి. నెయ్యి కరిగిన తర్వాత అందులో మనం ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరిని అయితే వేసుకోవాలండి. కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత అది మొత్తం నెయ్యిలో కలిసిపోయేలాగా గరిటతో కలుపుకుంటూ కొబ్బరిని అయితే కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి వేగడానికైతే ఎక్కువగా టైం పట్టదండి. సో దగ్గరుండి కలుపుకుంటూ కొబ్బరి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే కొబ్బరి అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా కలర్ అయితే చేంజ్ అయిపోతుందండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ప్యాన్ అయితే కిందికి దించి పెట్టుకొని కొబ్బరిని చల్లారనివ్వండి. కొబ్బరి చల్లారేలోపు ఇప్పుడైతే బెల్లం అయితే తురిమేసుకుందామండి. బెల్లం తురుముకోవడం కోసం అయితే ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి అయితే ఇక్కడ నేను బెల్లం అయితే తురిమేసుకుంటున్నానండి. బెల్లం కొలతలతో చెప్పడం కంటే కూడా కొద్దిగా తురుముకొని ఒకసారి పౌడర్ మొత్తం కలుపుకున్న తర్వాత చెక్ చేసుకొని మళ్ళీ తురుముకున్నామంటే సరిపోతుందండి. స్వీట్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తింటారు కదండి. సో దాన్ని బట్టి బెల్లం అయితే వేసుకోవచ్చండి. ఇక్కడ నేను తీసుకున్న బెల్లం అయితే ఒక హాఫ్ కేజీ దాకా ఉంటుందండి. ఇక్కడ మొత్తం అయితే వేసుకోలేదన్నమాట. ఫస్ట్ కొద్దిగా బెల్లాన్ని అయితే ఇలా తురిమేసుకొని బెల్లం పొడిని ఒకసారి చేత్తో అయితే బాగా నలిపేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆ బెల్లం పొడి ఉన్న ప్లేట్లోనే మనం ముందుగానే వేయించుకున్న కొబ్బరి కూడా వేసుకోవాలండి. ఇంకా ముందుగానే వేయించుకున్న బాదం పప్పులను అయితే కచ్చాపిచ్చాగా మిక్సీ పట్టుకోమని చెప్పాను కదండి. ఆ బాదం పొడిని కూడా వేసుకోవాలన్నమాట. ఇక్కడ నా మిక్సీ అయితే సరిగ్గా మెదగట్లేదండి. సో అందుకని కొద్ది కొద్దిగా అక్కడక్కడ బాదం పప్పులు మిగిలిపోయాయి అన్నమాట. వాటిని అయితే నేను మళ్ళీ మిక్సీలో వేసుకొని వేసేసుకుంటానండి. బాదం పొడి కూడా వేసిన తర్వాత బెల్లం ఇంకా కొబ్బరి అలాగే బాదం పొడి మొత్తం మిక్స్ అయిపోయేలాగా బాగా కలిపేసుకోవాలన్నమాట. బెల్లం అయితే ఉండలు ఉండలుగా ఉంటుంది కదండి. బెల్లాన్ని చేత్తో నలుపుకుంటూ బాగా కలిపేసుకోండి. ఇలా నలుపుకుంటూ కలుపుకున్నామంటే బెల్లం అనేది అంతలక్కల బాగా స్ప్రెడ్ అయిపోతుందండి. ఇలా కొద్ది కొద్దిగా బెల్లం వేసుకుంటూ కలుపుకుంటూ సరిపోకపోతే ఇంకొద్దిగా బెల్లాన్ని కూడా తురుముకొని వేసుకోండి. ఇలా వేసుకున్నారంటే ఎవరి టేస్ట్కు తగినట్లుగా వాళ్ళైతే స్వీట్ వేసుకోవచ్చండి. ఇక్కడ మొత్తం కలిపేసుకున్న తర్వాత అయితే నేను ఒకసారి స్వీట్ చెక్ చేసుకుంటున్నానండి. నాకు స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోయిందనమాట.
ఇప్పుడు ఇందులోకి యాలక్కాయల పొడి ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక ఆరు నుంచి ఏడు యాలక్కాయలు అయితే తీసుకోండి. కజ్జికాయలలో యాలక్కాయల్ని ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. యాలక్కాయల్ని ఒలుచుకున్న తర్వాత లోపలైతే గింజలు ఉంటాయి కదా, ఆ గింజల్ని ఒక రోట్లో వేసుకొని ఇలా మెత్తని పౌడర్ లాగా దంచుకొని ఈ పౌడర్ని అయితే మనం ముందుగా కలిపెట్టుకున్న స్టఫింగ్లో అయితే వేసుకోవాలండి. యాలకుల పొడిని ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్నామంటే స్వీట్లలో అంత ఫ్లేవర్గా అనిపించదండి. సో ఏ స్వీట్లలో అయినా కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకొని వేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు అందులోనే ఒక రెండు స్పూన్ల నెయ్యి కూడా కాంచుకొని వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసేసుకున్నామంటే స్టఫింగ్ అయితే రెడీ అయిపోతుందండి. కజ్జికాయలు చేసుకోకున్నా కూడా ఈ స్టఫింగ్ని అయితే ఉట్టిదే తినేయచ్చండి, అంత బాగుంటుందన్నమాట. కజ్జికాయలు ఆయిల్ ఫుడ్ అనుకునే వాళ్ళు ఈ పౌడర్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు గోధుమ పిండిని కలుపుకోవడం కోసం ఒక ప్లేట్లోకి ఒక రెండు కప్పుల గోధుమ పిండిని అయితే తీసుకోండి. ఇప్పుడు గోధుమ పిండిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని బాగా కాంచి వేడి వేడి ఆయిల్ని అయితే వేసుకోవాలండి. అలాగే ఒక చిటికెడంతా సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు ఆయిల్ గోధుమ పిండి మొత్తం కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. గోధుమ పిండిలో ఇలా వేడి వేడి ఆయిల్ వేసుకోవటం వల్ల కజ్జికాయలు అనేవి క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు పిండిని కలుపుకోవడం కోసం కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని అయితే చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. నీళ్లు ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. కజ్జికాయలు కలుపుకునేటప్పుడు గోధుమ పిండిని మనం నార్మల్గా చపాతీకి కలుపుకున్నంత మెత్తగా కాకుండా కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలండి. ఫైనల్గా పిండి కలుపుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఆ కన్సిస్టెన్సీలో మరీ గట్టిగా లేకుండా అలాగని లూజ్గా లేకుండా ఉండాలన్నమాట. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి పిండిని అయితే ఒక పది నిమిషాల పాటు బాగా నాననివ్వండి. పది నిమిషాల తర్వాత మూత తీసేసి గోధుమ పిండిని మళ్ళీ ఒకసారి చేత్తో నొక్కుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఇలా ఎంత బాగా కలుపుకుంటే మనకు కజ్జికాయలు అనేవి అంత క్రిస్పీగా అయితే వస్తాయండి. సో మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ని అయితే చేసుకొని పక్కన పెట్టేసుకోండి. కజ్జికాయలు చేసుకునేటప్పుడు గోధుమ పిండి ఉండలు అనేవి కొద్దిగా చిన్నగానే చేసుకోవాలండి. మనం కజ్జికాయలు ఒత్తుకున్న తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా పిండి అయితే వస్తుంది కదా, సో కొద్దిగా చిన్నగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు చేసి పెట్టుకున్న బాల్స్ని అయితే చపాతీలాగా ఒత్తుకోవాలండి. సో చేసి పెట్టుకున్న బాల్స్ని ఒకదాన్ని తీసుకొని దానిని చపాతీ పీట పైన కానీ లేదంటే గ్యాస్ బండ పైన కానీ కొద్దిగా పొడిపిండి చల్లుకొని చపాతీలాగా అయితే ఒత్తుకోవాలన్నమాట. ఇలా చపాతీలాగా ఒత్తుకునేటప్పుడు మరీ మందంగా కాకుండా అలాగని మరీ పలుచగా కాకుండా ఒత్తేసుకోండి. మందంగా ఒత్తుకున్నారంటే మనం కర్జికాయలు కాల్చుకున్న తర్వాత కర్జికాయలు అయితే మెత్త మెత్తగా అలాగే ఉంటాయండి. అలాగని మరీ పల్చగా ఒత్తారంటే స్టఫింగ్ మొత్తం బయటికి వచ్చేస్తుందండి. సో మీడియం సైజులో ఒత్తుకొని పక్కన పెట్టేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఒక ఏడెనిమిది చపాతీల్ని ఒకసారి చేసి పెట్టుకోండి. ఇలా చపాతీలు చేసుకున్న తర్వాత కర్జికాయలు ఒత్తుకోవడానికి ఇలాంటి కర్జికాయలు ఒత్తుకునేదైతే తీసుకోండి. నేనైతే కర్జికాయల్ని ఎప్పుడైనా కూడా చిన్న సైజులో చేస్తానండి. సో మౌల్డ్ కూడా కొద్దిగా చిన్నదే తీసుకుంటానన్నమాట. ఇప్పుడు కర్జికాయలు ఒత్తుకునే దానికి కొద్దిగా పొడిపిండి అప్లై చేసేసి మనం చేసుకున్న చపాతీని అయితే దానిపైన పరుచుకొని అలాగే లోపలైతే స్టఫింగ్ పెట్టేసేయాలండి. స్టఫింగ్ పెట్టేటప్పుడు ఎక్కువగా పెట్టేసేయకుండా జస్ట్ ఒక రెండు స్పూన్లు పెట్టేసేయండి. ఇలా తక్కువ తక్కువ పెట్టుకొని చేసుకున్నామంటే మనకు కర్జికాయలు తినేటప్పుడు ఎగుటుగా లేకుండా ఉంటాయండి. స్టఫింగ్ లోపల పెట్టిన తర్వాత సైడులమ్మటి స్టఫింగ్ని నీట్గా క్లీన్ చేసుకొని తర్వాత కర్జికాయలు ఒత్తుకునేదాన్ని క్లోజ్ చేసేసి అంచుల వెమ్మటి కొద్దిగా ప్రెస్ చేయాలండి. అలా ప్రెస్ చేసామంటే ఎక్స్ట్రా ఉండే గోధుమ పిండి అయితే బయటకు వస్తుందన్నమాట. అలా ఎక్స్ట్రా వచ్చిన గోధుమ పిండిని అయితే తీసేసి మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండిలో వేసేసుకొని కర్జికాయ మౌల్డ్లో నుంచి కర్జికాయనైతే అయితే బయటకు తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం ఒత్తి పెట్టుకున్న అన్ని చపాతీలతో అయితే కర్జికాయలను అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. ఒకవేళ ఇద్దరు ఉంటే కనుక ఒకరు చపాతీలు ఒత్తుతుంటే ఒకరైతే కర్జికాయల్ని ప్రిపేర్ చేసి పెట్టచ్చండి. ఇలా ఒక పది నుంచి పదహైదు కర్జికాయల్ని చేసుకొని ఒకేసారి ప్లేట్లో పెట్టేసుకోండి. అలాగే మనం కర్జికాయలు చేసుకునేటప్పుడు ఎక్స్ట్రా పిండి వస్తుంది కదా, ఆ పిండినైతే మనం ముందుగానే కలుపుకున్న గోధుమ పిండిలో వేసేసి బాగా కలిపేసుకోవాలండి. దాన్ని అలాగే వదిలేసారంటే గట్టి పడిపోతుందన్నమాట. సో ఎక్స్ట్రా వచ్చిన గోధుమ పిండి మొత్తాన్ని ఇలా కలిపేసుకొని పిండి ఆరిపోకుండా దానిపైన ఒక మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న కజ్జికాయలు డీప్ ఫ్రై చేసుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసేసి ఆయిల్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కజ్జికాయలను అయితే ఒక్కొక్కటిగా వేసుకోవాలండి.
మనం కజ్జికాయలు వేసుకునేటప్పుడైతే మనం ఎంత ఆయిల్ తీసుకున్నామనేది చూసుకొని, అలాగే ఆయిల్లో ఎన్ని కజ్జికాయలు పడతాయి అనేది చూసుకుంటూ కజ్జికాయలు అయితే వేసుకోండి. కజ్జికాయలు వేసుకున్న తర్వాత కజ్జికాయని ఒకవైపు కొద్దిసేపు కాలనిచ్చిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలాగే కజ్జికాయల్ని మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులకు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. గోధుమ పిండితో కజ్జికాయలు చేసుకునేటప్పుడు ఫ్రై అనేది ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. సరిగ్గా చేసుకోలేదంటే మెత్త మెత్తగా వస్తాయండి. మీడియం ఫ్లేమ్లోనే దగ్గరుండి అటువైపుకు ఇటువైపుకు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకుంటేనే కజ్జికాయలు అనేవి క్రిస్పీగా వస్తాయండి. ఇలాగే కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే కజ్జికాయలు అయితే కలర్ చేంజ్ అవుతూ ఉంటాయండి. ఇలా కలర్ చేంజ్ అయ్యే టైంలో ఒక కజ్జికాయని తీసుకొని చేత్తో జస్ట్ పట్టుకొని చూడండి. కజ్జికాయ అనేది మనకు అప్పుడే గట్టిగా తగులుతుందండి. అలా గట్టిగా అయిందంటే కజ్జికాయలు ఫ్రై అయినట్లు అనమాట. ఇక్కడైతే ఇంకా ఫ్రై అవ్వలేదండి, ఇంకొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, కజ్జికాయలు అయితే గట్టి పడిపోయాయి అన్నమాట. ఇలా గట్టి పడిపోయి ఇంకా ఆయిల్లో బుడగలు అనేవి పూర్తిగా తగ్గిపోయాయి అంటే కజ్జికాయలు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్లండి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇలా ఒక వాయ తీసిన అమ్మటే ఇంకొక వాయ కజ్జికాయలను కూడా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనం ఫస్ట్ చేసి పెట్టుకున్న కజ్జికాయలు అయిపోయేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని మళ్ళీ కూడా కజ్జికాయలని ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటేనే కజ్జికాయల్ని పర్ఫెక్ట్గా ఫ్రై చేసుకోగలమండి. లేదంటే ఆయిల్ని అలాగే వదిలేసామంటే ఆయిల్ అయితే ఎక్కువగా ఓవర్ హీట్ అయిపోతుందండి. సో మధ్యలో ఆఫ్ చేసుకుంటూ మళ్ళీ ఆయిల్ని హీట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. కజ్జికాయలు అయితే చక్కగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సేమ్ ఇదే ప్రాసెస్లో అన్ని కజ్జికాయల్ని ఫ్రై చేసేసుకున్నారంటే డ్రై ఫ్రూట్స్, బెల్లం, గోధుమ పిండి కజ్జికాయలు అయితే రెడీ అయిపోతాయండి. చూసారు కదా కజ్జికాయలు అయితే ఎంత బాగా వచ్చాయో. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీస్కి అయితే నాకు దాదాపుగా ఒక కేజీ కజ్జికాయలు దాకా వచ్చాయండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా అంటే చాలా బాగా కుదురుతాయండి. కజ్జికాయలు అయితే బయట క్రిస్పీగా, అలాగే తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ కొబ్బరి బాదం పప్పులు తగులుతూ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఈ సంక్రాంతి పండగకి మీరు కూడా ఒకసారి ఇలా కజ్జికాయలు చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. మీరు కనుక ట్రై చేస్తే మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.